Niharika pre wedding celebrations రాజస్థాన్లోని ఉదయ్పూర్ ఉదయ్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మంగళ స్నానాల దగ్గర నుండి మెహందీ సంగీత్ వేడుకలను ఒక రేంజ్లో నిర్వహిస్తున్నారు మెగా ఫ్యామిలీ వాళ్ళు. ఇప్పటికే నిహారిక పెళ్లి వేడుకల్లో చిరు భార్య సురేఖ, అక్కలు, మెగా డాటర్ శ్రీజ, సుస్మితలు వాళ్ళ పిల్లలందరూ రకరకాల డిజైనర్ వేర్ శారీస్తోనూ పట్టు చీరలతోనూ ప్యాలెస్ మొత్తం హడావిడి చేసేస్తున్నారు. తమ తమ భర్తలతో కలిసి చిట్టి చెల్లి నిహారిక వెడ్డింగ్ ఫంక్షన్లో కలయ తిరుగుతున్నారు. ఇక పెళ్లి కూతురు నిహారిక రోజుకొక పట్టు చీరలో మెరిసిపోతూ సిగ్గులు మొగ్గలవుతోంది. తాజాగా నిహారిక ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో భాగంగా తన తల్లి పద్మజ కొణిదెల నిశ్చితార్థపు చీరని తాను కట్టుకుని పెళ్లి కూతురిలాగా ముస్తాబైంది. 32 ఏళ్ల క్రితం తన తల్లి పద్మజ, తండ్రి నాగబాబుతో జరిగిన నిశ్చితార్థంలో కట్టుకున్న చీరని నేడు నిహారిక తన పెళ్లి వేడుకల్లో ధరించి మురిసిపోతోంది. అయితే ఈ వేడుకలో మెగాస్టార్ చిరంజీవి నిహారిక కోసం ఒక ఖరీదైన బహుమతి ఇచ్చారు. ఆమె కోసమే ప్రత్యేకంగా 1.5 కోటి విలువ చేసే ఒక ఆభరణం సిద్ధం చేయించి దాన్ని గిఫ్ట్గా ఇచ్చారట. కూతురికి మాత్రమే కాదు, కాబోయే అల్లుడికి కూడా ఖరీదైన బహుమతులు చిరు ఇంటి నుంచి వెళ్తున్నాయని ప్రచారం జరుగుతోంది. మెగా రేంజ్కు తగ్గకుండా నిహారికకు సారె పంపిస్తున్నాడు చిరంజీవి. మొత్తానికి నిహారిక పెళ్లి వేడుకల్లో మెగా ఫ్యామిలీ ఫుల్ జోష్లో ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.